1913లో నోబెల్ బహుమతి అందుకున్న తొలి ఆసియావాసి నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్. ఇతను పుట్టినది మే 7, 1861, స్థలము కలకత్తా, జొరాస్కో బెంగాల్, ప్రస్తుతం అయితే పశ్చిమ బెంగాల్ అని కూడా అంటున్నారు. తల్లిదండ్రులు మహర్షి దేవేంద్రనాథ్ ఠాగూర్, తల్లి శారదాదేవి. విద్యాభ్యాసం ఎక్కడ కొనసాగింది అంటే ఇంట్లోనే సంస్కృతం, బెంగాలీ, ఆంగ్ల సాహిత్యాన్ని అభ్యసించారు. చిన్న వయసులోనే కవితలు రాయడం ప్రారంభించారు. ఇంగ్లాండ్లో కొంతకాలం చదువుకున్నారు. సాహిత్య కృషి చేశారు. సాహిత్యం పట్ల కృషి చేశారు. కవి, నవల రచయితగా, నాటకకర్తగా, సంగీతకారుడిగా, చిత్రకారుడిగా తన యొక్క సాహిత్యాన్ని కృషి చేశారు. గీతాంజలి అనే గ్రంథానికి నోబెల్ బహుమతి 1913లో నోబెల్ బహుమతి అందుకున్నారు. ఆసియాలోనే తొలి నోబెల్ గ్రహీతగా పేరు పొందారు. ఆయన రచనలు జాతీయత, మానవతా భావాలను, సౌందర్యాన్ని ప్రతిబింబిస్తాయి. సంగీతము జనగణమన అనే భారత జాతీయ గీతంగా రచించారు. అమర సోనార్ అనే బంగ్లాదేశ్ యొక్క జాతీయ గీతాన్ని కూడా రచించారు. రెండు దేశాల జాతీయ గీతాన్ని రాసిన అరుదైన వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ బంగ్లాదేశ్కి, భారతదేశానికి జాతీయ గీతాన్ని రాశారు. విద్య పట్ల కృషి చేశారు. శాంతి నికేతన్ అని విశ్వభారతి విశ్వవిద్యాలయం అని 1921లో స్థాపించారు. విద్యలో సృజనాత్మకత, స్వేచ్ఛ, సంస్కృతి విలువలను ప్రాధాన్యత ఇచ్చారు. 1915లో బ్రిటిష్ ప్రభుత్వము నైట్హుడ్ అనే బిరుదు ప్రదానం చేసింది రవీంద్రనాథ్ ఠాగూర్కి. అయితే 1919లో జలియన్ వాలాబాగ్ దుర్ఘటనతో హత్యాకాండ తర్వాత ఆయన ఆ బిరుదును తిరస్కరించారు. కవితా సంపుటాలు, ఇతని యొక్క కవితా సంపుటాలు చాలా ఉన్నాయి. గీతాంజలి నోబెల్ బహుమతి పొందిన గ్రంథం అన్నమాట. గీతామాల్య, సోనార్ తారి, గీతాంజలి, బాలిక మానసి, కళాతర్ పూర్ణిమ అనేవి గీతా సంపుటాలు, కవితా సంపుటాలు అనమాట. నవలలు చాలా ఉన్నాయి. ఇతను మొత్తము రచించిన రచనల్లో కవిత్వము 50, నవలలు 12, నాటకాలు 40, పాటలు 2000కు పైగా రాశారు. ఇతను చాలా నాటకాలు, కవితలు రచించారు. చిన్న కథల్లో చారులత అనేది సినిమా రూపం కూడా దాల్చింది.
భారతదేశంలో హరిత విప్లవం రావడానికి గల కారణాలు.
ఇది భారతదేశానికి జాతీయ గీతాన్ని జనగణమనను రచించినది రవీంద్రనాథ్ ఠాగూర్.
భారతదేశంలో 1960వ దశకంలో భారతదేశంలో హరిత విప్లవం ప్రారంభమైంది. దానికి గల కారణాలు: ఆహార ధాన్యాల కొరత ఏర్పడడం. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో జనాభా వేగంగా పెరిగింది. కానీ పంట దిగుబడులు తక్కువగా ఉండడంతో దేశంలో తీవ్రమైన ఆహార కొరత ఏర్పడింది.
విదేశాలపై ఆధారపడడం జరిగింది. PL 480 programme ద్వారా ఆధారపడేది. సాంప్రదాయ వ్యవసాయం సమస్యగా మారింది. సాంప్రదాయ వ్యవసాయం వల్ల అంటే వ్యవసాయం వర్షపు నీటిపై వ్యవసాయం ఆధారపడడం అంటే పాత పద్ధతులు వ్యవసాయం వర్షాలపై ఆధారపడిన సాగు, సరైన ఎరువులు వాడకం లేకపోవడంతో వీటి పురుగు పారుదల లోపాలు వంటి కారణాల వల్ల దిగుబడి తక్కువగా ఉండేది. ప్రజల ఆకలి మరణాలు, కరువు పరిస్థితులు. 1943లో బంగ్లాలో దుర్భరమైన పరిస్థితి. 1960 దశకంలో కరువు పరిస్థితి ప్రాణాలకు ముప్పుగా మారాయి. సాంకేతిక పరిజ్ఞానము అభివృద్ధి అంటే నార్మన్ బోర్లాగ్ అభివృద్ధి చేసిన అధిక దిగుబడి ఇచ్చే గోధుమ, బియ్యము విత్తనాలు లభించాయి. భారతదేశంలో పంటల ఉత్పత్తి పెంచే అవకాశము వచ్చింది. భారతదేశ ఆహార స్వావలంబన లక్ష్యంగానే విదేశాలపై ఆధారపడకుండా కావలసిన ఆహారాన్ని ఉత్పత్తి చేసుకోవాలి అనే ఉద్దేశంతో హరిత విప్లవం వచ్చింది. వేగంగా పెరుగుతున్న జనాభా ఆహార దిగుబడులపై ఆధారపడకుండా స్వయం సమృద్ధి సాధించడం కోసము హరిత విప్లవం వచ్చింది. ప్రపంచ హరిత విప్లవ పితామహుడు నార్మన్ బోర్లాగ్, మెక్సికో. అతని దేశము మెక్సికో దేశస్థుడు అనమాట. నార్మన్ బోర్లాగ్ తయారు చేసిన గోధుమ, బియ్యము విత్తనాలు లభించాయి. భారతదేశ హరిత విప్లవానికి అధికంగా వ్యాప్తి చేసిన వ్యక్తి. భారత హరిత విప్లవ పితామహుడుగా ఎంఎస్ స్వామినాథన్ని పిలుస్తారు.